అది ఒక ఆదివారం. విజయవాడ నగర హడావిడికి దూరంగా తన సొంత ఇంటి ముచ్చెంలో తన ప్రియమైన రాయల్ ఎన్ఫీల్డ్ క్లాసిక్ 350 బైకును కడిగే పనిలో ఉన్నాడు విజయ్. క్రోమ్ భాగాలపై అంటుకున్న మురికిని గుడ్డతో తుడుస్తూ అతను ఎవరోతో అన్నట్లుగా నెమ్మదిగా గొణుగుతున్నాడు. ఎన్నిసార్లు చెప్పినా నీకీ మురికి పడుతూనే ఉంటుంది. పైపులోంచి నీళ్లు చిమ్ముతుండగా ఎండ తగిలి ఆ నీటి తుంపరలలో ఒక చిన్న ఇంద్రధనస్సు ఏర్పడి మాయమవ్వడం అతను ఆసక్తిగా చూస్తున్నాడు. బైక్ పట్ల అతనికి ఉన్న ప్రేమ ఇంట్లో అందరికీ తెలుసు. అది అతనికి మరో ప్రేయసిలాంటిది. ఏవండీ? ఇంటి వరండాలోని జారుకుర్చీలో ఆనుకుని కూర్చుని మీరా పిలిచింది. ఆమె సున్నితమైన స్వరం అతని ఆలోచనలకు అంతరాయం కలిగించింది. విజయ్ వెనక్కు తిరిగాడు. ఏమిటే, నేనిక్కడ పనిలో ఉన్నాను కదా, కనబళ్లేదా? అతను కావాలనే గంభీరంగా అన్నాడు. ఇలా రండి, నాకు ఆకలిగా ఉంది. విజయ్ కనుబొమ్మలు ముడిచాడు. అక్కడ వంటగదిలో అన్నీ సిద్ధంగా ఉన్నాయి కదా, వెళ్ళి తిను. నేనిది పూర్తి చేయాలి. నిన్న రాత్రి మొదలుపెట్టిన పని ఇది. మీరా తన రెండు చేతులను అతని వైపు చాపింది. చూడండి, గోరింటాకు నిన్న రాత్రి పెట్టుకున్నాను, మంచిగా పండింది చూసారా? ఈ చేతులతో నేను అన్నం ఎలా కలుపుకోను? మీరే వచ్చి తినిపించండి. ఆమె గోరింటాకు చేతుల ఎర్రదనాన్ని చూసి విజయ్ నవ్వాడు. గోరింటాకు పచ్చి వాసన గాలిలో కలిసి అతని వద్దకు చేరింది. అతను పైపు ఆపి నడుముకు దోపిన గుడ్డతో చేతులు తుడుచుకుని ఆమె వద్దకు వచ్చాడు. నీదో గోరింటాకు అని సరదాగా కోపడ్డాడు. నిన్న రాత్రి మొదలుపెట్టాను ఈ బైక్ కడగడం. ఇప్పుడే కాస్త సమయం దొరికింది. దాన్ని పాడు చేయడానికి ఏదో ఒక సాకుతో వస్తావు. మీరా మురిపెంగా అంది. ఓ, ఒక బైకు, దానిని ప్రేమించినంతగా నన్ను ప్రేమించరు కదూ? ఈ గోరింటాకు మీకోసమే కదా పెట్టుకున్నది, మీరు చూడాలని కదా? అది నిజమేలే. విజయ్ వంటగది నుండి ప్లేట్లో అన్నం తీసుకువచ్చి ఆమె పక్కన ఒక స్టూల్పై కూర్చున్నాడు. అన్నం, సాంబారు, ఇంకా కొంచెం కూర కలిపి ముద్ద చేస్తూ అన్నాడు. ఇదిగో, ఇది అల్లరి చెయ్యదు కదా, నువ్వాలాగా లోకంలో ఉన్న సకల విషయాల గురించి ఫిర్యాదు చేస్తావు. అతను కలిపిన ముద్దను ఆమెకు అందించాడు. ఆమె అది తింటుండగా విజయ్ ఆమె ముఖంలోకే చూస్తూ ఉండిపోయాడు. ఈ అమ్మాయికి తనంటే ఎంత ప్రేమా అని అతననుకున్నాడు. ఆమె కళ్లల్లో ప్రేమ అతనికి స్పష్టంగా కనబడింది. చాలు చాలు, అలా చూస్తూ మింగేయకండి, కళ్ళు తిప్పుతూ అంది. త్వరగా పెట్టండి, బాగా ఆకలిగా ఉంది. ఈరోజు బజారుకి వెళ్ళాలి. బైకుకి కొన్ని సామాన్లు కొనాలి. హెడ్లైట్ బల్బు పోయింది. వద్దండి, ఈరోజు వెళ్ళకండి, మనం సినిమా చూద్దాం. టీవీలో కొత్త సినిమా ఉంది. ఆమె బ్రతిమిలాడింది. ఊ, అదున్నం కుదరదు, నేను వెళ్తాను. బల్బు లేకుండా రాత్రిపూట నడపడం కుదరదు.
అయితే నేను కూడా వస్తాను. మీతో పాటు బైక్ వెనక కూర్చుని చాలా రోజులైంది. హో, ఈ గోరింటాకుతో నువ్వు ఎక్కడికి వస్తావో? కాస్త కుదురుగా ఇంట్లో ఉండు, రేపట్నుండి రావచ్చులే. ఆమె ముఖం చిన్నబోయింది. అది చూసి అతనికి నవ్వు వచ్చింది. ఈ అమ్మాయిని బాధపెట్టడం ఎంత సులభం అని అనుకున్నాడు. సరేలే, నేను రాను, మీరే వెళ్ళండి. ఆమె ముఖం ముడుచుకుంది. విజయ్ ఆమె గడ్డం పట్టుకుని ముఖంపైకి ఎత్తి, సరేలేవే, నేను సాయంత్రం త్వరగా వచ్చేస్తాను. వచ్చేటప్పుడు నీకు ఇష్టమైన బటర్ స్కాచ్ ఐస్ క్రీం తీసుకొస్తాను. ఇద్దరం కలిసి తిందాం, సరేనా? ఆమె ముఖం మళ్లీ వికసించింది. నిజంగా? నిజంగా, ఇప్పుడు నోరు తెరువు. అతను తర్వాతి ముద్ద అందించాడు. ప్రేమ, సరదాలు, అలకలతో నిండిన వారి దాంపత్యం అలా అందంగా సాగిపోతోంది. మీరా ముఖంలోకి చూస్తున్నప్పుడు విజయ్ జ్ఞాపకాలు 1.5 సంవత్సరం వెనక్కి వెళ్లాయి. కాలేజ్ లైబ్రరీలోని నిశ్శబ్దంలో ఆమెను మొదటిసారి చూశాడు. ఒక పుస్తకం కోసం మొదలైన వారి పరిచయం ప్రేమగా మారింది. ఇరువైపులా కుటుంబ సభ్యుల చిన్నపాటి వ్యతిరేకతల నడుమ వారి వివాహం జరిగింది. పెళ్లయి 1.5 సంవత్సరం గడిచింది. రోజురోజుకీ ప్రేమ పెరుగుతోందే తప్ప తరగడం లేదు. గత సంవత్సరం తనకు డెంగ్యూ జ్వరం వచ్చి ఆస్పత్రిలో ఉన్న సంగతి విజయ్కి గుర్తుంది. ప్లేట్లెట్ కౌంట్ పడిపోయి తిరిగి జీవితంలోకి వస్తాడో లేదో అని సందేహించిన క్షణాలు. అప్పుడు రేయంబవళ్లూ ఆమె తన పక్కనే ఉంది. మందులు వేసుకోడానికి మారం చేస్తే పిల్లలను మందలించినట్లు మందలించి కాస్త కోలుకోగానే నుదుటిపై ముద్దుపెట్టి ఆమె తనకు సేవలు చేసింది. రాత్రంతా నిద్రపోకుండా అతని చేతిని గట్టిగా పట్టుకుని కావలి కాసింది. జబ్బు నయమై డిశ్చార్జ్ అయ్యే సమయంలో డాక్టర్ అన్న మాటలు విజయ్కి ఇంకా గుర్తున్నాయి. విజయ్ గారు, మీరు చాలా అదృష్టవంతులు. మీరలాంటి భార్య దొరకడం మీ అదృష్టం. ఈ ప్రేమ, ఈ సేవలే మందుల కంటే వేగంగా విజయ్ని తిరిగి మామూలు మనిషిని చేశాయి. అవి కేవలం మాటలు కాదని అతనికి తెలుసు. నదిలాంటి తనను సముద్రంలాంటి ఆమె ప్రశాంతంగా ప్రవహించడం నేర్పిందని అతనికి తెలుసు. మీరిద్దరూ ఇక్కడ కూర్చుని ముద్దు ముచ్చట్లలో మునిగిపోయారా? మధ్యాహ్నం కావస్తోంది, ప్లేట్లోని అన్నం చల్లారిపోయింది. అది విజయ్ వాళ్ళమ్మ దగ్గరలోని కనకదుర్గ గుడికి వెళ్ళి వస్తున్నారు. చేతిలోని ప్రసాదము తులసిమాల పూజాగదిలో పెడుతూ ఆమె అంది. మీరా తల్లి, ఈరోజు గుడిలో నీకోసం ఒక వ్రతం చేయించాను. సంతానగోపాల పూజ. ఆ దేవుడు మన మొర వినకుండా ఉండడు. ఆమె మాటల్లోని ఆంతర్యం విజయ్కి, మీరాకు అర్థమైంది. ఒక పసిపాప అరుపుల కోసం ఆమె ఎప్పటినుండో ఎదురుచూస్తోంది. మీరా అత్తగారి వైపు చూసి సిగ్గుతో చిరునవ్వు నవ్వింది. అన్నీ సర్దుకుంటాయమ్మా. విజయ్ తన తల్లి భుజంపై చెయ్యివేశాడు. మీరాకు తన అత్తగారికి మధ్య ఉన్న అనుబంధం అతనికి ఎప్పుడూ ఆశ్చర్యం కలిగిస్తుంది. చాలాసార్లు ఆ ఇంట్లో తానే బయటివాడినేమో అని విజయ్కి అనిపిస్తుంటుంది. సొంత కూతుర్లా చూసుకుంటారామె మీరాను. వారిద్దరి ముచ్చట్ల మధ్య ఆట పెట్టించడంలో తానే ఎక్కువగా ఇరుక్కుంటానని విజయ్ నవ్వుకుంటూ గుర్తు చేసుకున్నాడు.
అంద్రు సాయంత్రం విజయ్ బజారుకి వెళ్లి బైక్ సామాన్లు కొన్నాడు. బెంజ్ సర్కిల్ దగ్గరలోని ఒక టీ కొట్టు వద్ద స్నేహితులతో మాట్లాడుతూ నిలబడి ఉండగా అమ్మ నుండి ఫోన్ కాల్ వచ్చింది. నాన్నా, త్వరగారా, మీరాకు కడుపునొప్పిగా ఉందంట, బాగా ఏడుస్తోంది. విజయ్ గుండె జారిపోయింది. టీ కొట్టువాడికి డబ్బులివ్వడానికి కూడా ఆగకుండా బైక్ స్టార్ట్ చేసి ఇంటికి దూసుకెళ్లాడు. ఇంటికి చేరేసరికి మీరా నొప్పితో విలవిలలాడుతోంది. ఆమెను అమాంతం ఎత్తుకుని కారులో కూర్చోబెట్టి దగ్గరలోని హాస్పిటల్కు వేగంగా తీసుకెళ్లాడు. క్యాజువాలిటీలో మీరాను అడ్మిట్ చేసినప్పుడు విజయ్ బయట అశాంతితో అటూ ఇటూ తిరుగుతున్నాడు. అమ్మ ఒకచోట కూర్చుని ప్రార్థన చేయడం మొదలుపెట్టింది. అతనికి ప్రతి నిమిషం ఒక యుగంలా గడిచింది. కాసేపటికి ఒక నర్సు వచ్చి విజయ్ని పిలిచింది. డాక్టర్గారు పిలుస్తున్నారు. విజయ్ భయంతోనే డాక్టర్ గదిలోకి అడుగుపెట్టాడు. కూర్చోండి విజయ్, డాక్టర్ గీత నవ్వుతూ అన్నారు. భయపడ్డానికి ఏమీ లేదు. మీ ఆవిడకు గ్యాస్ సమస్య ఏమీ కాదు. విజయ్ ఉపశమనంతో డాక్టర్ వైపు చూశాడు. మీరు తండ్రి కాబోతున్నారు. కంగ్రాచులేషన్స్. మీరా గర్భవతి. ఆ మాటలు వినగానే విజయ్ కళ్ళు చెమర్చాయి. ఆనందంతో అతనికి మాటలు రాలేదు. అతను డాక్టర్కు షేక్ హ్యాండిచ్చి బయటకు వచ్చి అమ్మను గట్టిగా కౌగిలించుకున్నాడు. అమ్మా, నేను నాన్న కాబోతున్నాను. నువ్వు నాన్నమ్మ కాబోతున్నావు. అమ్మ కళ్లల్లో కూడా ఆనంద బాష్పాలు మెరిశాయి. ఆ రోజు రాత్రి హాస్పిటల్ నుండి తిరిగి వచ్చాక మీరా విజయ్ ఛాతీపై తలవాల్చి పడుకుంది. విజయ్ ఆమె పొట్టపై నెమ్మదిగా నిమురుతున్నాడు. ఏవండి, మనకు పాప పుడుతుంది, మీరా నెమ్మదిగా అంది. అదేంటి, నీకు అంత ఖచ్చితంగా ఎలా తెలుసు? అంతే, నాకు తెలుసు. నాలాంటి అందమైన పాప పుడుతుంది. మనమేం పేరు పెడదాం? విజయ్ నవ్వాడు. వద్దమ్మా తల్లీ, నీలాంటి పెంకిపిల్ల అయితే నేను తట్టుకోలేను. మనకు బాబు కావాలి, విజయ్ జూనియర్, నాలా బైకులు నడుపుతాడు.
ఛ, పోండి, నాకు నా కూతురే కావాలి. ఆమె అతని ఛాతీపై గిల్లింది. సరేలే, పాప అయితే ఏం పేరు పెడదాం? విజయ్ అడిగాడు. మీరా కాసేపు ఆలోచించి, శాలిని ఎలా ఉంది? నాకు చాలా ఇష్టమైన పేరు. విజయ్ ముఖం గంభీరంగా మార్చాడు. శాలినా? వద్దు, అది నా పాత ప్రేయసి పేరు. మీరా ఉలిక్కిపడి లేచి కూర్చుంది. ఏమన్నారు? మీకు ప్రేయసి ఉందా? నాతో ఎప్పుడూ చెప్పలేదే. ఎవరు ఆమె? ఎక్కడుంది? ఆమె ముఖంలో అలక, అనుమానం చూసి విజయ్కు నవ్వాగలేదు. అయ్యో, నా మీరాకుట్టి అలిగిందా? నేను ఊరికే అన్నానే. నాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు? కాలేజ్లో నీ వెనక పడినదే చాలు. అతను ఆమెను తన వైపుకు లాక్కొని నుదుటిపై ముద్దు పెట్టాడు. మనం శాలిని అని పెడదాం. నా మీరాకుట్టి ఇష్టమే నా ఇష్టం. శాలిని విజయ్. ఆమె అతని ఛాతీకి మరింత దగ్గరగా జరిగింది. బయట వెన్నెల పరుచుకుంది. వారి గది రాబోయే బిడ్డ గురించిన కలలతో నిండిపోయింది.
మీరా గర్భవతి అయి 3 నెలలు గడిచాయి. నీరసం, అప్పుడప్పుడు నిద్రమత్తు తప్ప ఆమెకు పెద్దగా ఇతర అనారోగ్య సమస్యలేవీ లేవు. విజయ్ ఆమెను ఒక మహారాణిలా చూసుకుంటున్నాడు. కాలు కింద పెట్టనివ్వకుండా ఆమె అడగకముందే అన్నీ సమకూరుస్తూ, మామిడికాయలు, పుల్లటి ఊరగాయలు, అర్ధరాత్రి ఐస్ క్రీంలు ఇలా ఆమె అడిగిందల్లా తెచ్చి ఇస్తూ ఒక మంచి భర్త అనిపించుకోవడానికి పోటీపడ్డాడు. అది ఒక బుధవారం. విజయ్ ఆఫీస్లో ముఖ్యమైన మీటింగ్లో ఉన్నప్పుడు ఫోన్ ఆగకుండా వైబ్రేట్ అయింది. అతను ఫోన్ను సైలెంట్ మోడ్లో పెట్టాడు. కాని పదే పదే అదే నంబర్ నుండి కాల్ వస్తుండటంతో అతను మీటింగ్ నుండి అనుమతి తీసుకొని బయటకు వచ్చాడు. మీరా వాళ్ల నాన్న, అల్లుడూ, త్వరగా హాస్పిటల్కురా. విజయ్ గుండెలో ఒక మెరుపు మెరిసింది. ఏమైంది మావయ్యా? మీరాకు? దానికి ఉన్నట్టుంది ఛాతీ నొప్పి అంది. శ్వాస తీసుకోవడం కష్టంగా ఉందని చెప్పింది. ఇప్పుడు సిటీ హాస్పిటల్లో ఉన్నాం. నువ్వు త్వరగా బయల్దేరిరా. ఆ తరువాత విజయ్కి ఏమీ గుర్తులేదు. మీటింగ్ రూం నుండి బ్యాగ్ కూడా తీసుకోకుండా బయటకు పరిగెడుతూ వెళ్ళాడు. పార్కింగ్లో కారు తీస్తుండగా అతని చేతులు వణుకుతున్నాయి. హాస్పిటల్కు వెళ్లే ఆ దారి అతని జీవితంలోనే అత్యంత సుదీర్ఘమైన ప్రయాణంలా అనిపించింది. అతను పరిగెడుతూ వెళ్లేసరికి ఎమర్జెన్సీ రూం బయట మీరా తండ్రి, విజయ్ తల్లి ఏడుస్తూ నిలబడి ఉన్నారు. అమ్మా, మీరా ఐసీయూకి తీసుకెళ్లాన్నాన్నా, డాక్టర్లు చూస్తున్నారు. అమ్మ అతని చేతిని గట్టిగా పట్టుకుంది. కాసేపటి తర్వాత డాక్టర్ విజయ్ని మాత్రమే గదిలోకి పిలిచారు. ఆయన ఒక కార్డియాలజిస్ట్, డాక్టర్ ప్రకాష్. విజయ్, కూర్చోండి. డాక్టర్ గంభీరమైన ముఖం చూసి విజయ్ కాళ్లు వణకడం మొదలయ్యింది. డాక్టర్, మీరాకు ఏమైంది? విజయ్, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మీరా గుండె కవాటాలకు తీవ్రమైన సమస్య ఉంది. ఇది పెరిపార్టమ్ కార్డియోమయోపతి అనే పరిస్థితికి దారితీస్తోంది. సాధారణంగా ఇది ప్రసవం సమయంలో లేదా ఆ తర్వాత కనిపిస్తుంది. కాని మీరా విషయంలో ఇది ముందే బయటపడింది. గర్భం కారణంగా గుండెపై పడే ఒత్తిడి మీరా గుండె తట్టుకోలేకపోతోంది. విజయ్కి ఏమీ అర్థం కాలేదు. నేను చెప్పేది వినండి. గర్భం కొనసాగే కొద్దీ మీరా గుండెపై భారం పెరుగుతుంది. ఇది మీరా ప్రాణానికే ప్రమాదం. ఈ పరిస్థితిలో గర్భం కొనసాగించడం అది చాలా రిస్క్, చాలా పెద్ద రిస్క్. విజయ్ గొంతు ఎండిపోయింది. అప్పుడు మా బిడ్డ శాలిని. డాక్టర్ దీర్ఘంగా నిట్టూర్చారు. చూడండి విజయ్, ఇది ఎంత బాధాకరమైన విషయమో నాకు తెలుసు. కాని ఒక డాక్టర్గా నాకు మీరా ప్రాణమే ముఖ్యం. ఈ గర్భాన్ని అబౌట్ చేయడం తప్ప, క్షమించండి, మనకు మరో మార్గం లేదు. బిడ్డ గురించి మనం తర్వాత ఆలోచించవచ్చు. కాని మీరాను మనం రక్షించుకోవాలి. విజయ్ తల తిరుగుతున్నట్లు అనిపించింది. బయట ఎదురుచూస్తున్న మీరా ముఖం అతని మనసులో మెదిలింది.
మీరాను రూంకు మార్చారు. మత్తునుండి కళ్ళు తెరిచిన ఆమెకు విజయ్ నవ్వుతున్న ముఖం కనిపించింది. ఏమైందండీ? నాకేమైంది? ఆమె నీరసంగా అడిగింది. విజయ్ ఆమె నుదుటిపై నిమిరాడు. ఏమీ లేదే, చిన్న గ్యాస్ ప్రాబ్లం. డాక్టర్ చెప్పారు కదా, ఇకపైన వేపుళ్ళు, నూనె పదార్థాలు తినకూడదని. కొద్ది రోజులిక్కడ రెస్ట్ తీసుకుని వెళ్దాం. ఆమె అతని వైపు అనుమానంగా చూసింది. నిజంగా? కేవలం గ్యాసేనా? మరి ఐసీయూలో ఎందుకుంచారు? అది నువ్వు ప్రెగ్నెంట్ కదా, రిస్క్ ఎందుకని ముందు జాగ్రత్తగా ఉంచారు, అంతే. నా మీరాకుట్టితో నేను అబద్ధం చెప్తానా? అతను నవ్వడానికి ప్రయత్నించాడు. ఆ రాత్రి హాస్పిటల్లో అతనే ఆమెకు తోడుగా ఉన్నాడు. ఆమె నిద్రపోయిందని
నిర్ధారించుకున్నాక అతను బాల్కనీలోకి వచ్చి నిలబడ్డాడు. చీకటిలోకి చూస్తూ నిలబడిన అతని కళ్ళు నిండాయి. ఎలా చెప్పను నేను తనతో ఈ విషయం? తండ్రి కాబోతున్నానని తెలిసిన క్షణం నుండి ఆమె కన్న కలలన్నీ ఒక్క క్షణంలో కూలిపోయాయని ఎలా చెప్పను? శాలిని అనే పేరును గుండెలకు హత్తుకుని నిద్రపోయేదానితో మన బిడ్డను మనమే తీసేసుకుందామని ఎలా చెప్పను? మీరా లేదా బిడ్డా? ఈ రెండు ప్రశ్నలు అతని హృదయాన్ని చీల్చేస్తున్నాయి. డాక్టర్ మాటలు అతని చెవుల్లో మారుమోగుతున్నాయి. మీరా ప్రాణమే ముఖ్యం. మీరాలేని జీవితాన్ని అతను ఊహించుకోలేడు. అతను ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత మీరా మునుపటికంటే నీరసంగా కనిపించింది. విజయ్ ఆమెతో నిజం చెప్పడానికి ధైర్యం లేక వాయిదా వేస్తూ వచ్చాడు. కాని డాక్టర్ హెచ్చరిక అతని నిద్రను పాడుచేసింది. ఒక రాత్రి ఆమెకు అన్నం తినిపిస్తూ నెమ్మదిగా విషయం మొదలుపెట్టాడు. మీరా, నువ్వు చాలా నీరసంగా ఉన్నావు. అది గర్భవతిగా ఉన్నప్పుడు సహజమే కదండీ. నాకేం పర్వాలేదు, మన పాపకోసమే కదా. ఆమె నవ్వింది. విజయ్ ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు. అది కాదు నేననేది. మనకిప్పుడు ఈ బిడ్డ అవసరమా మీరా? ఆమె ముఖం పాలిపోయింది. ఆమె నిశ్చేష్టగాలైంది. ఏమండి? ఏమంటున్నారు? కాదు, నీకు ఇంత నీరసంగా అనారోగ్యంగా ఉంది కదా. మనం కాస్త ఆగి ఉంటే బావుండేదేమో. నీ ఆరోగ్యం తర్వాతే నాకేదైనా. అతని మాటలు తడబడ్డాయి. మీరా అతని చేతిని విదిలించి కొట్టింది. ఆమె కళ్ళు నిండాయి. కాని ఆ ముఖంలో కోపం, నిశ్చయత కనిపించాయి. మీరనుకున్నది తప్పు. నేనేమీ తెలుసుకోలేదనుకున్నారా? హాస్పిటల్లో డాక్టర్ చెప్పిందంతా నేను విన్నాను. ఐసీయూ బయట నర్సులు మాట్లాడుకోవడం నేను విన్నాను. విజయ్ దిగ్భ్రాంతితో ఆమె వైపు చూశాడు. అన్నీ తెలిసి కూడా నాతో అబద్ధం చెప్పారు. గ్యాస్ సమస్య అని నాటకమాడారు. ఆమె ఏడవడం మొదలుపెట్టింది. మీరా, తల్లి, నేను నీ మంచికోసమే.
వద్దు. ఆమె చేతిని పైకి ఎత్తి అతన్ని ఆపింది. నా కడుపులో నీ బిడ్డ ఉంది. దానిని చంపడానికి నేను ఒప్పుకోను. అది హత్య. ఆ హంతకురాలను నేను కాలేను. మీరా, నువ్వు ఏం మాట్లాడుతున్నావ్? నీ ప్రాణం, నీ ప్రాణమే నాకు ముఖ్యం. నా ప్రాణం పోయినా పర్వాలేదు. ఆమె గట్టిగా అరిచింది. నాకు బిడ్డ నాకు కావాలి. నా భర్త బిడ్డకు నేను జన్మనిస్తాను. దానికి నా ప్రాణం అడ్డొస్తే అది పోనీయండి. నాకు ఎలాంటి భయం లేదు. ఒక ప్రాణమిచ్చి మరో ప్రాణాన్ని ఈ లోకంలోకి తీసుకురావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆమె మాటల్లోని దృఢత్వం విజయ్ని నిశ్శబ్దుణ్ణి చేసింది. ప్రేమగా, అల్లరిగా, సంతోషంగా ఉండే తన భార్య మాతృత్వం ముందు తన ప్రాణాన్ని కూడా తృణప్రాయంగా చూడటం అతను నమ్మలేకపోతున్నాడు. తర్వాతి నెలలు నిశ్శబ్ద నిరీక్షణతో గడిచాయి. మీరా నిర్ణయాన్ని ఎవరూ మార్చలేకపోయారు. విజయ్ తల్లి, మీరా తండ్రి కన్నీళ్లు పెట్టుకుని బ్రతిమాలినా ఆమె బండరాయిలా నిలబడింది. తన అనారోగ్యం యొక్క తీవ్రత ఆమెకు పూర్తిగా అర్థమైంది. ప్రతిరోజూ తాను మృత్యువైపు నడుస్తున్నానని ఆమెకు తెలుసు. అందుకే ఆమె విజయ్ని మునుపటికంటే ఎక్కువగా ప్రేమించింది. ప్రతిక్షణం అతనితోనే ఉండాలని కోరుకునేది. వారి ప్రేమ ప్రదర్శనలలో ఒక రకమైన విషాదఛాయ కమ్ముకుంది. ఏవండీ, ఎందుకలా దిగులుగా ఉంటారు? ఆమె అతని జుట్టుని సవరించుకుంటూ అడిగేది. మన పాప వచ్చినప్పుడు మీరు సంతోషంగా ఉండాలి. నాకు బదులుగా తనుంటుంది, నాలా మిమ్మల్ని ప్రేమించడానికి. విజయ్ ఏమీ మాట్లాడకుండా ఆమెను మరింత గట్టిగా హత్తుకునేవాడు. ఆ అనివార్యమైన దుర్ఘటనకు కౌంట్డౌన్ మొదలైంది. ప్రసవనొప్పులు అనుకోకుండా మొదలయ్యాయి. 9వ నెల అప్పుడే ప్రారంభమైంది. విజయ్ వెంటనే మీరాను హాస్పిటల్లో అడ్మిట్ చేశాడు. ఆమె పరిస్థితి యొక్క గురుత్తరాన్ని కారణంగా డాక్టర్లు అత్యంత జాగ్రత్తగా ఉన్నారు. ఒక పెద్ద మెడికల్ టీం ఆమె కోసం సిద్ధంగా ఉంది. లేబర్ రూంకి తీసుకెళ్లే ముందు ట్రాలీపై పడుకుని ఆమె విజయ్ చేతిని గట్టిగా పట్టుకుంది. ఆమె ముఖం పాలిపోయి ఉన్నా ఆ కళ్లల్లో ఒక ప్రత్యేకమైన ప్రశాంతత ఉంది. ఏమండీ? ఆమె నెమ్మదిగా పిలిచింది. ఏమిటే? అతని గొంతు వణికింది.
నాకు భయంగా లేదు. మీ ముఖం చూడండి, ఎందుకలా ఉన్నారు? ఇలాగేనా నాకు వీడ్కోలు చెప్పేది? ఆమె నవ్వడానికి ప్రయత్నించింది. నేను లేకపోతే మీరింకో పెళ్లి చేసుకుంటారా? ఆ ప్రశ్న విజయ్ గుండెల్లో బాకులా గుచ్చుకుంది. మీరా, ఏం మాట్లాడుతున్నావ్? అలా ఏమీ జరగదు. లేదేవండి, నిజం చెప్పండి, నాకు తెలియాలి. లేదు, నాకు నువ్వు తప్ప. అలా అనకండి, ఆమె గంభీరంగా అంది. మీరు ఒంటరిగా ఉండకూడదు. మన పాపకు ఒక తల్లి కావాలి. నన్ను ప్రేమించినట్లు లేదా నాకంటే ఎక్కువగా ప్రేమించే ఒకరిని మీరు చూసుకోవాలి. తనకి జడవేయడానికి, కథలు చెప్పడానికి ఒకరు కావాలి. నాకు మాటివ్వండి. మీరా, ప్లీజ్, నా వల్ల కాదు. మాట ఇవ్వండి, లేకపోతే నేను ప్రశాంతంగా వెళ్ళలేను. నా బిడ్డను జాగ్రత్తగా చూసుకోండి. నన్ను గుర్తుపెట్టుకొని జీవితాంతం ఒంటరిగా ఉండకండి. నాకు మాటివ్వండి. విజయ్ ఆమె చేతులపై ముఖం పెట్టి ఏడ్చేశాడు. మాట మాట ఇస్తున్నాను, కాని నువ్వు తిరిగి రావాలి.
ఆమె చిరునవ్వు నవ్వింది. అది చాలు, నాకిక భయం లేదు. లేబర్ రూమ్ ఎర్ర లైట్ వెలిగింది. తలుపు మూసుకుంది. విజయ్ ఆ తలుపు ముందున్న కుర్చీలో కుప్పకూలిపోయాడు. పక్కనే అమ్మ, మీరా తండ్రి ప్రార్థనలతో కూర్చున్నారు. ప్రతి నిమిషం యుగాల్లా గడిచిపోయింది. ఆ కారిడార్లో ఎవరైనా నడిచివస్తున్న చప్పుడు వినపడితే చాలు అతను ఉలిక్కిపడి తలుపువైపు చూస్తున్నాడు. లోపలి నుండి అప్పుడప్పుడు మీరా మూలుగుతున్న శబ్దం అతనికి వినిపిస్తున్నట్లు అనిపించింది. అతని గుండె వేగంగా కొట్టుకుంటోంది. అతను చల్లబడిన చేతులను రుద్దుకున్నాడు. దేవుడా, నా మీరానం! అమ్మ ప్రార్థనలు బిగ్గరయ్యాయి. గంటలు గడిచిపోయాయి. అకస్మాత్తుగా లేబర్ రూమ్ తలుపు తెరుచుకొని ఒక నర్స్ నవ్వుతూ బయటకు వచ్చింది. విజయ్గారు ఎవరు? నేనే. అతను పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. కంగ్రాచ్యులేషన్స్, పాప పుట్టింది, అచ్చం తల్లిలాగే అందంగా ఉంది. విజయ్ ముఖం వికసించింది. మీరా, మీరా ఎలా ఉంది? తల్లి బిడ్డ ఇద్దరూ? నర్స్ మాట పూర్తి చేయలేదు. లోపలి నుండి ఒక అలారం మోగిన శబ్దం బయటకు వినిపించింది. డాక్టర్లు ఒకరినొకరు అరవడం బయటకు వినిపించింది. Doctor, patient is crashing, heart rate dropping. నవ్వుతూ నిలబడిన నర్స్ ముఖం ఒక్కసారిగా మారిపోయింది. ఆమె షాక్తో లోపలికి పరిగెత్తింది. సీనియర్ డాక్టర్లు, అనెస్థెటిస్ట్ అందరూ లేబర్ రూంలోకి పరిగెడతడం విజయ్ చూశాడు. విజయ్ కాళ్లు చచ్చుపడిపోయాయి. అతను గోడకు ఆనుకొని నిలబెడ్డాడు. అరగంట తర్వాత భుజాలు వాల్చేసి తలవించుకొని బయటకు వచ్చిన డాక్టర్ ప్రకాష్ అన్నాడు. సారీ విజయ్. అతను విజయ్ భుజంపై చేయివేశాడు. మనం పాపను దక్కించుకున్నాం, కాని దేవుడు కరుణించలేదు. మీరాకు కార్డియాక్ అరెస్ట్ వచ్చింది. మేము మీరాను రక్షించలేకపోయాం. విజయ్కి తన చుట్టూ ఉన్న లోకం స్తంభించిపోయినట్లు అనిపించింది. అతను డాక్టర్ను పక్కకు నెట్టి లోపలికి పరిగెత్తాడు. తెల్లటి దుప్పటి కప్పి మీరా ప్రశాంతంగా నిద్రిస్తోంది. అప్పటికుని ఆమె ముఖం నుండి ఆ చిరునవ్వు చెరగలేదు. మీరా, మీరా! అతను ఆమె శరీరంపై పడి అరిచాడు. నన్ను వదిలి వెళ్లకు. కళ్ళు తెరువు మీరా. చూడు, కళ్ళు తెరిచి మన పాపను చూడు. నర్స్లు పాపను అతని వద్దకు తెచ్చారు. ఆ పసికందు అప్పటికీ కళ్ళు తెరవలేదు. నువ్వు లేకపోతే నేను ఎలాగే? ఈ పాపను నేను ఒంటరిగా ఎలా? అతని ఆర్తనాదం ఆ హాస్పిటల్ గోడలకు తగిలి ప్రతిధ్వనించింది. అతను మీరా చల్లబడిన చేతులపై ముద్దు పెట్టాడు. మీరా మృతదేహంతో పాపతో వారు ఇంటికి తిరిగి ప్రయాణమయ్యారు. అంబులెన్స్ వెనకి సీటులో లోకం ముగిసిపోయినవాడిలా విజయ్ కూర్చున్నాడు. ఒక చేతిలో సన్నని బట్టలో చుట్టబడిన తన ప్రాణస్పందన అయిన కూతురిని గుండెలకు హత్తుకున్నాడు. మరో చేతిలో సమాధానం చెప్పలేని లోకాలకు వెళ్ళిపోయిన తన మీరా చల్లబడిన నుదుటిని నిమురుతున్నాడు.
అంబులెన్స్ సైరన్ శబ్దం అతని చెవుల్లో గింగురుమనింది. ప్రతి నిమిషం అతనికి యుగాల్లా గడిచింది. అతని మనసు మొద్దుబారిపోయింది. కన్నీళ్లు ఇంకిపోయాయి. నాతో మాట తీసుకున్నావు కదే, నా చేత వాగ్దానం చేయించుకున్నావు. తీరా నన్ను ఒంటరిని చేసి నువ్వు వెళ్ళిపోయావా? మన శాలిని, ఈ పాపను ఒక్కసారి కళ్లార చూడకుండానే ఈ ప్రయాణంలో కూడా నాకంటే ముందే వెళ్ళిపోయావు. అతను పాప ముఖంలోకి చూశాడు. తల్లి వెచ్చదనమేమిటో తెలియని ఆ పసిశరీరం అతని ఛాతి వెచ్చదనంలో ముడుచుకొని పడుకుంది. అతని గుండె వేదనతో మూలిగింది. ఎందుకే నాతో ఈ దగ చేశావు? నేను లేకపోతే నీకు ఉండలేనని చెప్పావు కదా, మరి? అతని కన్నీటి చుక్క పాప నుదుటిపై పడింది. ఆ చల్లదనానికి ఆమె చిన్నగా మూలిగి మళ్లీ నిద్రలోకి జారుకుంది. ఆ చిన్న కదలిక మాత్రమే అతని పగిలిపోయిన హృదయాన్ని ఈ భూమిపై నిలబెట్టింది. జీవన్మరణాల మధ్య ఒక చేతిలో జీవితాన్ని, మరో చేతిలో మరణాన్ని మోస్తూ అతని ప్రయాణం కొనసాగుతోంది. ఇంటికి చేరేసరికి వాకిలి నిండా జనం. బంధువులు, ఊరి జనం మధ్య నుండి మీరా తెల్లటి బట్టలో చుట్టబడిన శరీరాన్ని మోసుకెళ్లారు. వాకిల్లో ఉన్న మామిడి చెట్టు కింద ఆమె ఎప్పుడూ కూర్చోవాలనుకునే ఆ స్థానంలో ఆమెను పడుకోబెట్టారు. అంత్యక్రియలు జరుగుతుండగా విజయ్ ఒక పిచ్చివాడిలా చూస్తూ నిలబడ్డాడు. అమ్మ ఏడుపులు, మీరా తండ్రి కుప్పకూలి కూర్చోవడం ఏవీ అతని మెదడుకు చేరటంలేదు. అతని లోకం మీరాతో మొదలై మీరాతోనే ముగిసిపోయింది. అతని ఛాతిపై పడుకున్న పాప ఆకలితో ఏడవడం మొదలుపెట్టింది. అమ్మ పరిగెట్టుకుంటూ వచ్చి పాపను తీసుకుంది. పాలడబ్బాతో వారు లోపలికి వెళ్ళినప్పుడు విజయ్ మొదటిసారిగా తాను పూర్తిగా ఒంటరివాడయ్యాను అని గ్రహించాడు. మీరా చితికి నిప్పంటించాల్సిన సమయం వచ్చింది. ఒక రకమైన మొద్దుబారిన స్థితిలో అతను ఆ కర్మను పూర్తిచేశాడు. మంటలు పైకి లేస్తుండగా అతను అందులోకే చూస్తూ నిలబడ్డాడు. తన ప్రేమ, తన జీవితం ఆ నిప్పుకనికల్లో కాలి బూడిదవుతున్నాయి. అప్పుడే అమ్మ పాపను తీసుకుని అతని వద్దకు వచ్చింది. నానా, ఇది కళ్ళు తెరవటంలేదు, పాలుగూడా తాగటంలేదు. విజయ్ ఆ పాపను చేతుల్లోకి తీసుకున్నాడు. చితివేడి తగిలిందో ఏమో ఆ పసి శరీరం ఒక్కసారిగా వణికింది. తరువాతి మొదటిసారిగా ఆ పాప కళ్ళు తెరిచింది. అచ్చం మీరా కళ్ళలాగే ఉన్నాయి. లోతైన, మెరిసే, ప్రేమ కురిపించే అవే కళ్ళు. ఆ క్షణం మీరా లేబర్ రూంలో చెప్పిన చివరి మాటలు అతని చెవుల్లో మారుమోగాయి. మన పాప, తన ద్వారా నేను ఎప్పుడూ మీతోనే ఉంటాను. విజయ్ తన కూతురి ముఖంలోకి చూశాడు. ఆమె బుగ్గలపై ముద్దు పెట్టుకున్నాడు. శాలిని, అమ్మ శాలిని. మీరా చనిపోలేదు, ఆమె పోలేదు. ఆమె తనకిచ్చిన వాగ్దానాన్ని, తన బాధ్యతను, తన ప్రాణంలోని సగాన్ని ఇక్కడ తన చేతుల్లో ఉంచి వెళ్ళింది. గుండెల్లో వేదన కనకనలాడినా ఆ పసిప్రాణం కోసం తాను జీవించక తప్పదని అతను గ్రహించాడు.
అతను పాపను గుండెలకు హత్తుకొని ఆ చితిముందు నిలబడ్డాడు. నేను చూసుకుంటాను మీరా, మన పాపను నువ్వు తీసుకున్న మాట నేను నిలబెట్టుకుంటాను. నువ్వు నాకిచ్చిన ఈ ప్రాణాన్ని నేను కాపాడుకుంటాను. మీరా అప్పగించిన బాధ్యతను స్వీకరించి వేదనతోనైనా ఆ పసిపాప ముఖమే ఆధారంగా విజయ్ ఒక కొత్త జీవితంలోకి అడుగుపెట్టాడు.